ఈ వారంలో సోమవారం నుంచి శుక్రవారం వరకు ఏ విధంగా పనిచేయబోతుంది ఈ యొక్క షేర్ మార్కెట్, సెన్సెక్స్, నిఫ్టీ ఏ విధంగా ఉండబోతుంది అనే దాని మీద విశ్లేషణ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా బుధవారం ఫెడ్ నిర్ణయం కీలకం కానుంది. IT, ఔషధ రంగాలకు సానుకూలతలు, విశ్లేషకుల అంచనాలు ఆ విధంగా ఉన్నాయి. నిఫ్టీ బ్యాంకు రాణించే అవకాశం ఉంది. బ్యాంకు షేర్లలో షార్ట్ కవరింగ్ మరియు లాభాలకు అవకాశం కల్పించవచ్చు. స్వల్పకాలంలో యాభై రెండు వేల ఎనిమిది వందలు, యాభై మూడు వేల మధ్య కాలంలో యాభై మూడు వేల ఎనిమిది వందల స్థాయిని పరీక్షించుకోవచ్చు. ఇండస్ఇండ్ బ్యాంక్, ఎస్బీఐలపై ఓ బ్రోకరేజ్ సానుకూలంగా ఉంది. ఔషధ కంపెనీ షేర్లు కాస్త పెరగచ్చు. మార్కెట్లో అప్రమత్తతకు ఏదైనా అవకాశం ఉంటే మరింత ఊతం లభించవచ్చు. ఈ రంగ షేర్లు సహేతుక విలువలు, నియంత్ర నియంత్రణ సంస్థల నుంచి అనుమతులు పెరుగుతుండటం, ఫలితాలపై బలమైన అంచనాలకు ఇందుకు దోహదం చేయవచ్చు. మధ్య చిన్న స్థాయి యంత్ర పరికరాల షేర్లలో చాలా వరకు అధిక విలువ కలిగి ఉన్నాయి. ముఖ్యంగా రికార్డు స్థాయిలో వెళ్తూ ఉన్నాయి. ముఖ్యంగా టెలికాం షేర్లలో భారతీ ఎయిర్టెల్, వొడాఫోన్ ఐడియా చెల్లించే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ముడి చమురు ధరలో మార్పులు ఈ వారం చమురు కంపెనీ షేర్లకు దిశ దశ నిర్దేశం చేసే అవకాశం ఉంది. అదేవిధంగా ఒక వాహన కంపెనీ షేర్లు మిశ్రమ ధోరణి ప్రదర్శించవచ్చు. సిమెంట్ కంపెనీల షేర్లు చాలా తక్కువ శ్రేణిలో లోబడి ఉండ చెల్లించవచ్చు. ఫెడ్ రేట్ల కోత ఆలోచన నేపథ్యంలో IT company షేర్లు రాణించే అవకాశం ఉంది. అదేవిధంగా ఎఫ్ఎంజీ షేర్లు ఈ వారంలో స్థిరీకరణకు గురి కావచ్చు. కొద్ది నెలలుగా ఈ షేర్లు లాభాలను అందుకుంటున్నా మరింత రాణించే అవకాశం ఉంది. పండుగ సీజన్లో గ్రామీణ గిరాకీ పెరగచ్చన్న అంచనాలున్నాయి. లోహ కంపెనీల షేర్లు తమ లాభాలను కొనసాగించవచ్చు. లండన్ మెటల్ ఎక్స్చేంజ్లో పెరుగుతున్న ప్రాథమిక లోహాల ధరలు, తన తనఖాలపై రేట్లు తగ్గించాలన్న చైనా ప్రణాళిక మద్దతు నిలవచ్చు. ఇక బీమా ప్రీమియంపై జీఎస్టీ రేటు నివేదిక అక్టోబర్ ముప్పై రెండున. అదేవిధంగా కంటైనర్లకు చుక్కలు పెడుతున్న కంటైనర్స్ అంటూ చుక్కలు చూపెడుతున్న కంటైనర్స్, ఐదేళ్లలో మూడు రెట్లు పెరిగిన అద్దె కంటైనర్లకు. అదేవిధంగా ఐదు లక్షల మంది రైతులకు సాయం హెచ్డిఎఫ్సి బ్యాంక్ పరివర్తన లక్ష్యం. అదేవిధంగా ఇది మనకు స్విగ్గీ ఐపీఓ తొమ్మిది వేల కోట్లు ఈ వారంలో సెబీకి దరఖాస్తు. ఈ వారంలో ఏడు ఐపీఓలు, ఈ వారంలో ఏడు కంపెనీల పబ్లిక్ ఇష్యూలకు రానుండగా మరో పదమూడు కంపెనీల షేర్లు స్టాక్ ఎక్స్చేంజ్లో నమోదు కానున్నాయి. పదహారు, పంతొమ్మిది తేదీల్లో నార్థరన్ అండ్ ఆర్క్ క్యాపిటల్ ఐపీఓ ధరల శ్రేణి రెండు వందల నలభై తొమ్మిది పాయింట్ రెండు వందల అరవై మూడు ఇష్యూ ద్వారా ఏడు వందల డెబ్బై ఏడు కోట్లు సమీకరించాలనుకుంటుంది. ఆర్కేడ్ డెవలపర్ నూట ఇరవై ఒకటి నూట ఇరవై ఎనిమిది ధరల మధ్య శ్రేణిలో ఉన్న ఈ కంపెనీ నాలుగు వందల పది కోట్లు లక్ష్యంగా పెట్టుకుంది. ఓషల్ డిజైనర్ ఈ లిటీ ఫోర్జింగ్ ఈ నెల పద పదిహేడు, పంతొమ్మిది తేదీల్లో యాభై ఏడు, యాభై తొమ్మిది ధరలతో లక్ష్యంతో వస్తూ ఉంది. కిమ్స్ కొత్త షేర్ల ట్రేడింగ్ నేటి నుంచి పది రూపాయల ముఖ విలువ కలిగిన తన షేర్లను రెండు ముఖ విలువ కలిగిన ఐదు షేర్లుగా విభజించే ప్రక్రియను KIMS hospital Krishna institute of medical sciences పూర్తి చేసింది. ఈ నెల మూడున జరిగిన బోర్డు సమావేశంలో స్టాక్ విభజన నిర్ణయం తీసుకున్న ప పదమూడవ తేదీన రికార్డు తేదీగా గుర్తించారు. అంటే గత శుక్రవారం ట్రేడింగ్ ముగిసే సమయానికి ఖాతాలో ఉన్న కిమ్స్ షేర్లకు ఇప్పుడు ఐదింతలు అవుతాయి. ఇదే సమయంలో షేర్ ధర ఐదు వందల యాభై రెండు రూపాయల నుంచి సుమారు నూట పదికి చేరుతుంది. సోమవారం నుంచి కొత్త షేర్లు ట్రేడ్ అవుతాయని మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా ఇప్పటికీ రూపాయి తక్కువ యూనిట్ విద్యుత్ అంటూ మహారాష్ట్రకు ఆరు వేల ఆరు వందల మెగావాట్ల సరఫరాకు అదానికి కాంట్రాక్ట్ రావడం జరిగింది. నమస్తే. ఈ వారం ముఖ్యంగా గమనిస్తే ముందుకు వెళ్ళే అవకాశాలు షేర్ మార్కెట్ చెప్తా, షేర్లు పెరిగే అవకాశాలే కనిపిస్తున్నాయి. ఇక విశేషాలు అంతర్జాతీయంగా రా ఇక్కడ విషయాలన్నీ గమనిస్తే పెరిగే అవకాశం ఉన్నాయి. నమస్తే, thank you very much.